వివాదాస్పద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు రాష్ట్ర శాసనసభ ఆమోదముద్ర వేసింది. అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని హామీని చట్టబద్ధంగా నెరవేర్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అత్యంత భయంకరమైనదన్న ముఖ్యమంత్రి చంద్రబాబు దీన్ని రద్దు చేసి ప్రజలకిచ్చిన మాట నిలబెట్టుకున్నామని అసెంబ్లీ సాక్షిగా ప్రకటించారు.
శాసనసభలో AP ల్యాండ్ టైటిలింగ్ చట్టం రిపీల్ బిల్లును స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రతిపాదించారు. ఈ ప్రతిపాదనను జనసేన నుంచి మంత్రి Nadendla Manohar, Telugu Desam MLA Gorantla Buchaiah Chowdary, BJP MLA Adinarayana Reddy సమర్థించారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు ఒక నియంత చట్టమని మంత్రి సత్యప్రసాద్ విమర్శించారు. గత 5 ఏళ్లలో ప్రభుత్వ భూములన్నీ అన్యాక్రాంతమయ్యాయన్నారు. ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేటు భూములను కబళించాలనే ఆలోచనతోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చారని ఆరోపించారు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాంట్లో అధ్యక్ష రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు పత్రాలు ఇవ్వరంట అధ్యక్ష. ఇది ఎక్కడ న్యాయం అధ్యక్ష? లక్షలు ఖర్చు పెట్టి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే జిరాక్స్ పత్రాలు ఇస్తారంట అధ్యక్ష. కావాలంటే ఆన్లైన్లో చూసుకోండి అని చెప్పే విధానంగా వీరొక ఈ కార్యాచరణ చేశారు అధ్యక్ష. పేద ఫార్మర్ ఉంటాడు, అతనికైనా ఇబ్బంది వస్తే డిస్ట్రిక్ట్ కోర్టుకు సివిల్ కోర్టుకు వెళ్ళే విధానాన్ని కూడా ఎత్తేసి కేవలం హైకోర్టుకు వెళ్లే విధంగా వారు పెట్టే అధ్యక్ష. అది చాలా చాలా నష్టం పెట్టే పరిస్థితి అధ్యక్ష. అందుకే అధ్యక్ష ఈ ప్రభుత్వం ఈ చట్టాన్ని రద్దు చేయడానికి గౌరవ సభగా అనుమతి కోరుతా ఉంది అధ్యక్ష.
వైసీపీ ప్రభుత్వం ఏమాత్రం ఆలోచన లేకుండా ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకొచ్చిందని సీఎం చంద్రబాబు విమర్శించారు. ఈ చట్టం వచ్చి ఉంటే పౌరుల ఆస్తిని కొందరు మింగేసే పరిస్థితి ఉండేదన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో భూ వివాదాలు పెరిగిపోయాయని, గత 5 ఏళ్లలో అనేక అవకతవకలు జరిగాయని చెప్పారు. భూమి తరతరాలుగా వారసత్వం ప్రకారం వస్తోందన్నారు. భూమికి పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తామని, వాటిపై రాజముద్ర వేస్తామని స్పష్టం చేశారు.
చాలా ప్రమాదకరమైన చట్టం. నేను మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని మీటింగుల మీద చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. మేము వచ్చిన వెంటనే ఈ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పాం. ప్రజలు నమ్మారు అధ్యక్ష. ఎంత భయంకరంగా అంటే అధ్యక్ష, ఒక అభద్రతా భావానికి లోనయ్యారు. మళ్ళీ దుర్మార్గమైన ప్రభుత్వం వస్తే మా ఆస్తులకు మాకు రక్షణ ఉండదు అనే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష. కొంతమంది ఇక్కడి నుంచి అమెరికాకి వెళ్ళారు, వాళ్ళకు భూములు ఉన్నాయి, వేరే దేశాలకు వెళ్ళారు, వేరే రాష్ట్రాలకు వెళ్ళారు. వాళ్ళు కానీ ఒక్కొక్కసారి రికార్డులు చెక్ చేసుకోకపోతే, రికార్డులు మారిస్తే తర్వాత ఆ భూమి ఆటోమేటిక్గా డీమ్డ్ క్లాసిఫైడ్ చేసేసారు, నోటీసులు కూడా ఇవ్వరు. ఇలాంటి చాలా ఉన్నాయి అధ్యక్ష. ఏది ఏమైనా మేము చెప్పాం. చెప్పిన తర్వాత చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. హామీ ప్రకారం మొదటి 5 సంతకాల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా పెట్టి రద్దుకు ప్రతిపాదన పెట్టాం.
మొదటి క్యాబినెట్లో దీన్ని ఆమోదించాం. మొదటి అసెంబ్లీలో దీన్ని మళ్ళా ఈ చట్టాన్ని రద్దు చేయడానికి ఇది ప్రవేశపెట్టాం. ఇది మా చిత్తశుద్ధిని మరొక్కసారి తెలియజేసుకుంటూ సభ్యులందరూ కూడా దీన్ని ఏకగ్రీవంగా బలపరిచి ఈ నల్ల చట్టానికి మంగళం పాడాల్సిందిగా మరొక్కసారి ప్రార్థిస్తూ, ఈ ప్రభుత్వం ఏ మాత్రం కూడా అజాగ్రత్తగా ఉండం, ప్రజల ఆస్తులు కాపాడుతాం, ప్రాణాలకు రక్షణగా ఉంటాం. ఇలాంటి చట్టాలను ఎట్టి పరిస్థితుల్లో ఆమోదించమని మరొకసారి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
సమగ్ర చర్చ తర్వాత ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు బిల్లుకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది.
I beg to move that the bill be passed.
ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు, కాదన్నవారు లేరు. ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్లు సభ ఆమోదం పొందినది.